Thank you, thank you all for your presence. We are truly honored to be here. ఎలాంటి మూఢనమ్మకాలు అయితే జరుగుతున్నాయో, దాంట్లో మనకి ఎలాంటి లోపాలు ఉన్నాయో.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తల్లులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా లక్కీ వాళ్ళని మీరు భావించాలి. ఎందుకంటే ఒక గర్భిణీ మహిళకి కావాల్సిన ప్రతి సలహాలు, సూచనలు మన ప్రభుత్వ ఆసుపత్రి కానీ, పిహెచ్సి కానీ, మన ప్రభుత్వ ఎంసీహెచ్ మాతా శిశు హాస్పిటల్లో వస్తే కనుక ప్రైవేట్ ఆధ్వర్యంలో జరుగుతుంది అనేది మనము ఆ, అనుకోలేము. చాలా తల్లులు కూడా మన దగ్గరికి వచ్చి ఇలాంటి టెస్ట్లు, ఏ టైంలో ఏ స్కానింగ్ చేయాలి, ఏ టైంలో ఏ మెడిసిన్ తీసుకోవాలనేది మాకు ఎవరు చెప్పలేదు అని చివరి క్షణంలో మన దగ్గరికి వచ్చిన సందర్భం మనం చాలా వాటికి చూస్తా ఉన్నాం. సో మీరు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే కనుక అలాంటి ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీని చూస్తూ ఈటీడీ క్యాలెండర్ ఒకటి తయారు చేస్తారు. ఆ ఈటీడీ క్యాలెండర్ పరంగా ఒక మహిళకి గైడ్ చేస్తారు. ఏ నెల ఏ ఏఎన్సీ చెకప్ కి పోవాలి, ఏఎన్సీ చెకప్ లో ఎప్పుడు స్కానింగ్ చేయాలి, ఎప్పుడు ఎల్ఎఫ్టి లాగా టెస్ట్ చేయాలి, టిఫా లాగా స్కానింగ్ చేయాలని మీకు గైడ్ చేస్తూ ఉంటారు.
ఇదిగో అమ్మా, మీకు అమ్మాయి పుట్టింది, కొంచెం బరువు తక్కువగా ఉంది, జాగ్రత్తగా చూసుకోండి.
అబ్బో, ఆడి పుట్టిందట, అయితమే గంతి.
ఓ నా బంగారు తల్లి. ఓయ్, ఏమైంది? మన పాపకు పాలేవా? నీకేమైంది?
నాకు నీరసంగా ఉంది, నన్ను విసిగించకండి, ఇక్కడ నుండి వెళ్ళండి. మొదట మూడు నాలుగు రోజుల దాకా పాలియద్దు, ఏమియద్దు, చేనున్న ఆవు పాలు పట్టించుడే. అయినా నేను పెంచలేదా, నేను కనలేదా?
అలా కాదమ్మా, పుట్టినాక అర్ధ గంట సేపటి తర్వాత పాలు తాగించాలి. ఇప్పుడంటే మీ కోడలు పరిస్థితి బాగాలేదు కాబట్టి కాసేపటి తర్వాత పట్టియండి, సరేనా?
నర్సు వెళ్ళిపోయిన తర్వాత.
ఆ ఈ డాక్టర్లు అందరికి ఇట్లనే చెప్తారు గంతి. నేను కానలేదు కావచ్చు, ఇక నేను పెంచలేదు కావచ్చు. అయినా ఇంకెన్ని రోజులైనా హాస్పిటల్లో ఉంటారు, ఇంటికి పోదాం పాండ్రిగా.
మిగతా డిడబ్ల్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఆఫీసర్, ముఖ్యంగా మన సిక్స్ మంత్ ఆరు నెలల వరకు మన మన బిడ్డకి, మన బేబీకి మీరు అందరూ ఓన్లీ ఈ బ్రెస్ట్ ఫీడింగ్ మిల్క్ మాత్రమే ఇవ్వాలి.